Guys, welcome back to my channel. Today's చిన్న వీడియో ఏంటంటే ఆ, ఛత్తీస్గఢ్లో జరిగిన ఒక సంఘటన. ఆ, సుమారుగా టూ డేస్ బ్యాక్ ఛత్తీస్గఢ్లో ఏమైందంటే ఒక చిన్న అమ్మాయి ఉంది. చిన్న అమ్మాయి ఉంది, వాళ్ళ మమ్మీ డాడీ వదిలేసి వెళ్ళిపోయారు. తను బయటకు ఎక్కడికో వెళ్ళారు. వచ్చేలోపు అది అడవి ప్రాంతం అనమాట. ఒక కోతుల గుంపు, చాలా కోతులు అనమాట, భయపడేంత కోతుల గుంపు ఇంట్లోకి వచ్చేసి ఆ, ఇంట్లో ఉన్న కిచెన్లో ఉన్న ఐటమ్స్ అన్ని కింద పడేస్తున్నాయి. ఇల్లు చిందాబందర చేసాయి. అలాగే ఇన్ కేస్ మీరు ఆ సిచ్యువేషన్లో మీరు ఉంటే పక్కా భయం వేస్తుంది, పెద్దవాళ్ళకి భయం వేస్తుంది. కోతులు కొన్ని చాలా అగ్రెసివ్గా ఉంటాయి. కానీ ఆ చిన్న అమ్మాయి ఆలోచించిన విధానం అంటే చాలా బాగుంది. ఇంట్లో అలెక్సా ఉంది, మనం అలెక్సా ఉంటుంది, మనం మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు అలెక్సా రికార్డ్ చేస్తాయి, ఆ, అన్నిటినీ డేటా ట్రాన్స్ఫర్ చేస్తాయని చెప్పేసి ఒక అపోహ ఉంది. అపోహ కాదు, నిజమే అది. ఈవెన్ మన వాట్సాప్లో కూడా చూడవచ్చు, బ్లూ కలర్ డాట్ కనిపిస్తూ ఉంటుంది. అది మన వాయిస్ కమాండ్ని రికార్డ్ చేసి డేటా ట్రాన్స్ఫర్ చేస్తుందని చెప్పేసి ఒక న్యూస్ ఉందన్నమాట. సో అలాగే తన ఇంట్లో అలెక్సా ఉందన్నమాట. ఆ, ఆ అమ్మాయి టెన్ ఇయర్స్ అమ్మాయి, టెన్ ఇయర్స్ అమ్మాయికి వచ్చిన ఐడియా ఆ టైంలో ఏమాత్రం పానిక్ అవ్వకుండా ఆ అమ్మాయి థింక్ చేసిన విధానంకి మెచ్చుకోవాలి. ఆ, సడన్గా కోతులు వచ్చేసరికి వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లో లేరు. తనకి ఏం చేయాలో ఆ టైంలో అర్థం కాలేదు. అర్థం కాక తనకు అలవాటున్న అలెక్సా, మనం ఇంట్లో అలెక్సా ఉంటుంది, Alexa play this song, Alexa play that song, Alexa how are you, Alexa I love you ఇలా చెప్తూ ఉంటాం. అలెక్సాతో ఆడుకోవడం అనమాట. టెక్నాలజీని వాడుకుంటాం, బట్ ఏ విధంగా వాడుకోవాలనే విషయం కష్టాల్లో ఉన్నప్పుడు అలెక్సా ఆ అమ్మాయిని కాపాడింది అంటే ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. తనకు వచ్చిన కమాండ్స్లో అలెక్సా ఏంటంటే ఇప్పుడు హిందీలో పనిచేస్తుంది, ఇంగ్లీష్లో పనిచేస్తుంది, ఇంకా కొన్ని ఫ్రెంచ్ కైండ్ ఆఫ్ లాంగ్వేజ్లో అలెక్సా పనిచేస్తుంది. సిస్టమ్ ఆ టైప్లో రెనోవేట్ చేశారు సిస్టమ్ని. సో మనం ఇంకా రీజనల్ లాంగ్వేజ్ తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ, ఆ, కన్నడ, తమిళ్ వరకు రాలేదు. సో ఉన్న టెక్నాలజీ నా అమ్మాయి, చిన్న అమ్మాయి, పదేళ్ళ అమ్మాయికి ఆ వే ఆఫ్ థింకింగ్ రావడం రియల్లీ గ్రేట్ అనమాట. సో తను వచ్చేసి అలెక్సా చెప్పింది, Alexa play dog barking noise అని చెప్పి చెప్పింది. సో అలెక్సా వచ్చేసి కంటిన్యూస్గా అలెక్సాలో ఏంటంటే మనం మొబైల్ రికార్డ్ చేసి ఉంటాం కదా, వైఫై ఉందంటే చాలు, ఆటోమేటిక్గా మొబైల్ ఇంట్లో లేకపోయినా కూడా ఆటోమేటిక్గా డేటాబేస్ కనెక్ట్ అవుతుంది, సౌండ్స్ ప్లే చేస్తుంది. అప్పుడేమైంది, ఉన్న కోతులు మొత్తం ఇంట్లో కుక్క వచ్చేసింది మమ్మల్ని చంపేస్తాయేమో అని చెప్పేసి అక్కడున్న కోతులు మొత్తం ఇంట్లో నుంచి బయటికి పరిగెత్తడం స్టార్ట్ చేశాయి. బయట పరిగెత్తాయి. సో పక్కింటి వాళ్ళంతా చూసి ఏంటి కోతులు ఇలా వస్తున్నాయని చెప్పి చూశారు. ప- ఇంట్లో కుక్కలు అరుస్తున్నాయి ఏంటి అని చెప్పి పక్కింటి వాళ్ళు వచ్చారనమాట. చూస్తే కుక్కలు లేవు, అలెక్సా మాత్రం ఉంది, బట్ కోతులంతా బయటికి వెళ్ళడం చూశారు. అప్పుడు అదే ఇదే మాట చూడు, ఈ సిచ్యువేషన్లో మీరుంటే భయపడతారు, భయపడి ఏం చేయాలో అర్థం కాదు. కోతులు కొన్ని కోతులు అగ్రెసివ్గా ఉండి కొరకొచ్చు మిమ్మల్ని, సో మిమ్మల్ని దాని మీద దాడి చేయొచ్చు. సో ఆ చిన్న అమ్మాయి తీసుకున్న డెసిషన్ ఆ టైంలో స్పాంటేనిటీగా తను తను కాపాడుకోవడానికి చేసిన ఈ చర్య ఏదైతే ఉందో అది ఒక్కొక్క నోరు వెంట ఆ ఏరియాలో అక్కడ ప్లస్ సోషల్ మీడియాలో ఎవరో చెప్పారనమాట. చెప్పి అది రికార్డ్ చేసి అది రికార్డ్ చేసి అలా ఇలా వెళ్ళి సోషల్ మీడియా ఇప్పట్లో ఎంత ఫాస్ట్గా రన్ అవుతుందో మీకు తెలిసిన విషయం. సో అది అలా వచ్చేసి మన ఆనంద్ మహీంద్రా గారు ఉన్నారు కదా సీఈఓ, తనకంటే పడింది. తను ఎలా అంటే ప్రతి ఒక్క టాలెంట్ ఉన్న వాళ్ళని గుర్తిస్తూ ఉంటారు, హెల్ప్ చేయడంలో కానీ.
సోషల్ మీడియాని యూజ్ చేయడమే కాదు, దాన్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా మనకు ఉపయోగపడుతుందని చూస్తూ ఉండడంలో ఆనంద్ మహీంద్రా గారు చాలా గొప్ప అనమాట. సో రీసెంట్గా ఒక జొమాటో బాయ్ మ్యాటర్లో కూడా తను ముందుకు వచ్చాడు. సో ఇలాగ ఈ మ్యాటర్ తన దాకా వెళ్ళింది. సో తను ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు. ఈ అమ్మాయి చదువులు ఎంత అయిన తర్వాత తను కార్పొరేట్ కంపెనీస్లో జాబ్ చేయాలి అనుకుంటే నేను నా అమ్మాయికి సపోర్ట్ చేస్తాను, ఆ, అలాంటి అమ్మాయిలు, ఇలాంటి యువత మనకు కావాల్సింది అని చెప్పేసి తను ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు. సో ఆ అమ్మాయి చదివైన తర్వాత షూర్గా అమ్మాయికి ఫిక్స్డ్ జాబ్ అంటూ ఉంటుంది, తనకు నచ్చిన రోల్స్లో జాబ్ జాయిన్ అవ్వచ్చు అని చెప్పేసి ఒక రోల్ పాస్ చేశాడు. So these the latest update అనమాట. సో మీరు ఇలాంటి అప్డేట్స్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. I will do the detail video and subscribe to my channel. Thank you.